ఆ ఒక్క గుడ్డు తినా పలిగిందా? కింద రెండు గుడ్లు పలగాలి.
అయ్యో, ఇంకా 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 ఏంటేందో వేస్తున్నా సామి.
ఇప్పుడు నేను ఊదుతా, గుడ్డు కావాలి. ఇట్లా కూర్చో.
Hi friends, welcome to Shri Mallikarjuna Vlogs YouTube channel. ప్రస్తుతం అయితే మనం యాదగిరిగుట్ట నుంచి కొమురవెల్లి వెళ్తున్నాము. యాదగిరిగుట్ట నుంచి కొమురవెల్లి దేవాలయం వచ్చేసి 55 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం దాదాపు కొమురవెల్లి అయితే వచ్చేసినాం. కొమురవెల్లి దేవాలయం అనగానే పసుపు బండారు, గంగిరేగి చెట్టు, సూదిమానుగుండు, మల్లన్న స్వామి ఇవే అండి కొమురవెల్లి అంటే మనకు గుర్తుకొచ్చేది. ఈ కొమురవెల్లి ఆలయాన్ని రెండవ శ్రీశైలంగా పిలుస్తాం మనము. సాక్షాత్తు ఆ శివుడే మల్లన్న రూపంలో ఈ కొమురవెల్లిలో వెలిచాడు. కొండ సురికెల్లో ఉంటాడు. మనం ఇప్పుడు పూర్తిగా ఈ ఆలయం గురించి వివరిస్తాను. ఇది కొమురవెల్లి గ్రామము. ప్రస్తుతం మనం కొమురవెల్లిలో ఉన్నాము. మనం ఇప్పుడు మన ఆటోని పార్కింగ్ చేసి మనం ఆలయం దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రస్తుతం మనం చూస్తున్నది పార్కింగ్ ఏరియా. ఇక్కడ పార్కింగ్ చేసి మనం దర్శనానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఇతని గురించి చెప్పాలంటే పాములని ఆడిస్తూ జీవనం సాగిస్తాడు. కాకపోతే ఇతను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు మాత్రం సంపాదిస్తున్నాడండి. ఎందుకంటే నేను ఈ ప్రోగ్రామ్ చివరి వరకు ఉండి చూశాను. తనకు ఎంత తోస్తే అంత ఇవ్వమని కాకుండా డిమాండ్ చేసి బెదిరిస్తూ, మీరు డబ్బులు ఇవ్వకపోతే ఇప్పుడు మీకు ఇదవుతుంది అదవుతుంది, లేకపోతే మీరు మంచిగా ఉండరు, మీకు అంతా ఏదో చెడు జరుగుతుందనే ఉద్దేశంతో అతను చెప్పి డబ్బులు వసూలు చేశాడు. చివరికి నేను చిన్న గొడవ పెట్టుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందండి.
ఒక్క గుడ్డు తినా పలిగిందా? కింద రెండు గుడ్లు పలగాలి. నేను ముందే చెప్తున్నా, కింద అయితే పడగొట్టవాకు. ఆ రాయి మీద ఉఫ్ఫని ఊదు. అవురే, ఇంకొకటి. ఎన్ని ఊదినావు భయ్యా? ఎవరు ఊదిర్రు? నేనైతే ఊదలే, నువ్వే ఊదినావు. నీ పేరేమన్నావు? అజయ్. ఇది రాజాభాయ్. చూడు, అయిందా గుడ్డు? చూడు, నీకు అసలుది రాదు, నీకు ఈ మంత్రం రాదు. నేను నేర్పిస్తా, నువ్వు నేర్చుకో. నేర్చుకొని మీ బామ్మర్ది గుద్దలో పుల్ల పెట్టు. అట్లా ఆగమైతుంది అంటావా? ఇప్పుడు నేను ఊదుతా, గుడ్డు కావాలి. ఇట్లా కూర్చో. నిజంగా చెప్పు తమ్మి, పాము అంటే భయమా ధైర్యమా? పాము అంటే భయమే. నీకు కాదు, ఇంతలా ఉన్నా కూడా పాము.
అంటే భయమే.
అతను మాత్రం ఏ మ్యాజిక్లు చేయలేదండి. రాళ్ళని గుడ్డుగా మారుస్తా అన్నాడు, ఇంకేవేవో చేస్తా అన్నాడు, ఒకటి కూడా చేయలేదు. చేయకపోగా డబ్బులు మాత్రం వసూలు చేశాడు. అతని గురించి మనకి ఎందుకులే కానీ ఇలాంటి వారి నుంచి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిగా ఉంటుందని చెప్పడానికి ఇది చూపించడం జరిగిందండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ గోపురం వచ్చేసి మల్లన్న స్వామి యొక్క ఆలయానికి సంబంధించి మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. గుడి ముందు మనకు కొబ్బరికాయలు దొరుకుతాయి. ఇక్కడ దండలు కూడా అమ్మడం జరుగుతుంది. లోపల స్వామివారికి, తర్వాత గంగిరేగి చెట్టుపై కూడా దండలు వేయడం జరుగుతుంది. కొమురవెల్లి మల్లన్న స్వామి అంటే ఈ ఆలయాన్ని రెండవ శ్రీశైలంగా చెప్పుకుంటారు భక్తులు. తెలంగాణలోనే 3 నెలల పాటు సాగేటటువంటి ఒకానొక పెద్ద జాతర కొమురవెల్లి మల్లన్న జాతర. 3 నెలల పాటు ఉంటుందండి ఈ జాతర. మనం ఈ గోపురం నుంచి లోపలికి వెళ్ళగానే మనకి కనిపిస్తుంది ఒక పెద్ద గంగిరేగి చెట్టు అండి. ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారు. చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. అలాగే కోరికలు కూడా ఇక్కడ కోరుకుంటారండి. ఈ ఆలయ ఆవరణలో పెద్ద పెద్ద పటాలు వేస్తారు. ఇక్కడ గొల్ల కురుమలు యాదవ్స్ ఇక్కడ ఒగ్గు కథలు చెప్తూ బోనాలు వెళ్ళదీయడం, తర్వాత ఒగ్గు కథ చెప్పడం జరుగుతుందండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ సన్నివేశం చూడడానికి. ఇక్కడ సిగాలు కూడా పోవడం జరుగుతుంది. ఇదే అండి గంగిరేగి చెట్టు, చాలా విశిష్టమైనటువంటి చెట్టు. వీరు వాయించే వాయిద్యాన్ని డమరుకం అంటాము. ప్రస్తుతం మనమైతే దర్శనానికి వెళ్తున్నాం. దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఆ గంగిరేగి చెట్టు దగ్గరకు వచ్చి అక్కడ పెద్ద పెద్ద పటాలు చూపించడం జరుగుతుంది. ఒగ్గు కళాకారుల యొక్క ఆటలు కూడా మనం చూస్తాము, చాలా బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మల్లన్న స్వామి గురించి సంస్కృతంలో ఏవో పెద్ద పెద్ద శ్లోకాలు చేసి పూజలు చేయడం జరగదండి. ఎందుకంటే ఒగ్గు కథ రూపంలోనే స్వామివారిని సేవించడం జరుగుతుంది. గొల్ల కుర్రలు మాత్రమే ఆ యొక్క ఒగ్గు కథ చెప్పడం జరుగుతుంది. మన ఊళ్ళలో కూడా చూస్తుంటాం, ఒగ్గు కథ ద్వారా మల్లన్న కథలు చెప్పడం మనం చూస్తుంటాం, విని ఉంటాం. 3 నెలల పాటు సాగే అతిపెద్ద జాతర కొమురవెల్లి మల్లన్న జాతర సిద్దిపేట జిల్లాలో ఉంటుంది.
ఇక్కడ మాత్రం ఆలయ సిబ్బంది ఏర్పాట్లు మాత్రం చాలా బాగా చేశారు. ప్రధాన ఆలయ ముందు భాగం ఒక ఆవరణ ఉంది. అక్కడ స్వామివారి యొక్క కళ్యాణం జరుగుతుందండి. ఇక్కడ ప్రధాన ఆలయంలోకి మాత్రం ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయడం జరగదండి. లోపలికి మొబైల్స్ అలో ఉండదు. భక్తులు గమనించగలరు. స్వామివారిని చూపించే ప్రయత్నం చేస్తాను. దర్శనం చేసుకుని బయటకి రాగానే మనకి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం ఉంటుందండి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి మనం మళ్ళీ గంగిరేగి చెట్టు దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీకు పూర్తి ఈ పట్నాలు అంటే ఎలా ఉంటాయి మీకు చూపిస్తాను. అవి ఎలా ఇస్తారో కూడా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఇక్కడ చెప్పుకోదగ్గ మరొక విశేషం ఏంటంటే ఒలిబండ లేదా వరాల బండ అని అంటాము, అదొకటి ఉంటుంది. అక్కడ పిల్లలు కాని వారు ఎవరైతే ఉంటారో వారు అక్కడ కూర్చొని ఆ ఒలిబండ దగ్గర చేతులు పెట్టి ఒక కొబ్బరికాయ పెడతారు. ఆ కొబ్బరికాయ మన ప్రమేయం లేకుండానే మన చేతులు ఆ కొబ్బరికాయను తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వాటిని పైకి ఎత్తడం జరుగుతుంది. అలా జరిగితే పిల్లలు పుడతారని నమ్మకం. అలాగే పెళ్లి కాని వారు కూడా ఇక్కడ పరీక్షించుకోవడం జరుగుతుందండి. ఇదే ఆ ఒలిబండ చూడండి. ఇప్పుడు మనం గంగిరేగి చెట్టు ఉన్నటువంటి ప్రాంగణానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ బోనాలు కానీ పటాలు వేయడం కానీ జరుగుతుంది. చూడండి ఈ పటం ఎంత పెద్దగా ఉందో. ఒకప్పుడు న్యాచురల్ కలర్స్ వేసేవారు. తెల్లటి పిండి కానీ తర్వాత పసుపు కుంకుమ ఇవి మాత్రమే వాడేవారు. నాగరికత మారుతున్న కొద్దీ వేరే వేరే కలర్స్ వాడడం జరుగుతుందండి. వీటిని మనం పట్నాలు అంటాము. ఇక్కడే గొల్ల కురుమలు వారి యొక్క ఒగ్గు కథను చెప్తూ జీవనం సాగిస్తుంటారు. ఇక్కడ వారి చేతుల మీదుగానే ఈ బోనాలు తీయడం జరుగుతుంది.
గుడి బయటకు రాగానే మనకు కళ్యాణకట్ట, ఆ కళ్యాణకట్టకి ఎదురుగా స్వామివారి యొక్క గుండం కనిపిస్తుందండి. ఇదే ఆ గుండము, కొమురవెల్లి మల్లన్న స్వామి యొక్క ఆలయము. తర్వాత మనం ఈ కొమురవెల్లి నుంచి ఇప్పుడు కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కొండపోచమ్మ మనకి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆలయాన్ని కూడా మీకు చూపిస్తాను. Thank you friends, thanks for watching. ఓం నమః శివాయ.